అందువల్ల ఏంటంటే అబ్బాయిలు కాదు, అబ్బాయిల్లో కూడా చాలామంది మంచివాళ్ళు ఉంటారు. ఏ ఒక్క పది ప టెన్ పర్సెంట్ వల్ల నైంటీ పర్సెంట్ అబ్బాయిలు మంచివాళ్ళు ఉంటారు. టెన్ పర్సెంటే తప్ప ఆ టెన్ పర్సెంట్ వల్ల ఇది ఉంటుంది అది ఉంటుంది, ఏం కాదు. అవునా కదా? ఏవి నేను నైంటీ పర్సెంట్ ఐదు ఐదు పర్సెంటేజ్ సార్ అన్నారు. నేను నైంటీ పర్సెంట్ అబ్బాయిలు మంచివాళ్ళు అంటే ఐదు శాతమే సార్ అన్నారు. ఏంది నైంటీ పర్సెంట్ మంచివాళ్ళు లేరా? ఓకే. అబ్బాయి రణధీర్ గురించి చెప్తే అది కొంచెం తక్కువ, అంటే ఏమంటారు దాన్ని, అబ్బాయి కాలేజీకి వెళ్తాం, ఉదయాన్నే వెళ్తాం అంటే చాలా కష్టం. అవన్నీ ఇంట్లో పని మనకి మీకేం తెలియదు, అక్కడ బాధలు ఏమీ తెలియవు. మీ ఇంట్లో మీ అమ్మ మీ నాన్న చాలామంది మాచర్ల ఇదందరూ ఎక్కువ ఈ తాపీ పనికి వెళ్తూ ఉంటారు. మీ తల్లిదండ్రులు టాపీ పనికి వెళ్తారు, బయలుదేరి పని అంటారు. ఇక్కడ ఏమంటారు ఈ సైడ్ ఏమంటారు? టాపీ పని అంటే బయలుదేరి పని అంటారా? మీ అబ్బాయి అమ్మాయి అందరి గురించి చెప్తున్నాను ఇప్పుడు. మీ తల్లిదండ్రుల్లో మీ తల్లి బొచ్చులు వెళ్తూ ఉంటుంది, మేము చదివిస్తూ ఉండొచ్చు. కానీ మీకు ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ తెలియవు. మా అమ్మ నాన్న బొచ్చులు మోసి నన్ను చదివిస్తున్నారని మీరు గుర్తుంచుకోవాలా. ఇంట్లో పాసి పని చేస్తూ ఉంటారు, అది మీరు గుర్తుంచుకోవాలా. వాళ్ళు మిమ్మల్ని మేమన్నా చదువుకోలేదు, మేమన్నా మా పిల్లలను చదివించుకున్న ఉద్దేశంతో మేము కష్టపడి మిమ్మల్ని చిన్న చిన్న పని కూడా చేయనీయకోకుండా పంపించి చదివిస్తున్నప్పుడు చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు అందరూ అందరూ సమా సమానమే. చాలామంది తీరా ఒక స్థాయి చదువుకోకుండా ఆ తల్లి కష్టపడి చదువుతా పనిచేస్తూనే ఉంటుంది, తల్లి బొచ్చులు మోస్తూ ఉంటుంది, అవన్నీ చూస్తారు. మీరు చూడరు అవన్నీ, ఈ కష్టాలను చూడరు కదా, సినిమాల్లో చూస్తారు, ఎక్కడన్నా సినిమాల్లో చూస్తారు అవన్నీ. కానీ అక్కడ మీరు అక్కడ పడే కష్టం రాళ్ళు మోస్తుంటే, లేదంటే రాళ్ళు ఆ రాళ్ళు బొచ్చులు నెత్తిలో పెట్టుకొని అపార్ట్మెంట్లు ఎక్కుతుంటే అప్పుడు తెలిసిద్ది. సలసల సలసల గాలే ఎండలో వాళ్ళు అవి రాళ్ళు మోసి ఆ పనికి వెళ్ళి మిమ్మల్ని చదివిస్తూ ఉంటారు. చాలామంది అదన్నీ పట్టించుకోకుండా లవ్ చేసాము అంటారు. నాకేంది, నేను మేజర్ని అయిపోయాను, నన్ను బాగా చూసుకుంటారు, నీతులు చెప్తారు. మళ్ళీ తల్లిదండ్రులకి అందరికి నీతులు చెప్తారు అమ్మాయిలు అబ్బాయిలు, ఏది మేము మేజర్లు అయ్యాము అని చెప్పి నీతులు చెప్తూ ఉంటారు.
అది తప్పది, అది చాలా తప్పది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీలో కూడా కొంతమంది పిల్లలు స్టూడెంట్స్ ఉంటారు. మీలో కూడా కొంతమంది పిల్లలు కూడా ఆదివారం శనివారం సెలవులు వస్తే కూలి పనికి వెళ్ళి వచ్చేవాళ్ళు ఉన్నారు. ఉన్నారా ఎవరన్నారుగా? ఎవరు లేరు అలాగా? ప్రెస్టేజ్, వాట్స్ ప్రెస్టేజ్. నేనేం ఫీల్ అవ్వను. నేను చదువుకునేటప్పుడు మా చాలా పేదరికం, చాలా పేదరిక కుటుంబం, తినడానికి కూడా తిండి ఉండేది కాదు. పొద్దున్నే పదకొండింటి దాకా కూలి పనులకి వెళ్ళి, పొలం పనులకి వెళ్ళేసి అక్కడి నుంచి వెళ్ళి కాలేజీకి వెళ్ళేవాడిని. మాకు మధ్యాహ్నం నుంచి షిఫ్ట్ ఉండేది కాలేజీ విజయవాడలో. ఓకేనా? ఒకరోజు మా ఫ్రెండు ట్యూషన్కి వెళ్తాం, మ్యాథ్స్ నేను ఎంపీసీ కాబట్టి ట్యూషన్కి వెళ్తా ఉన్నాను.